నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఈస్ట్ ఫేసింగ్తో ఉన్న టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. కార్ పార్కింగ్ ఉంటుంది, లిఫ్ట్ ఉంటుంది, సీసీ కెమెరా ఉంటుంది. Location hundred percent prime location అండి. ఆల్మోస్ట్ మనం కమర్షియల్గా కూడా ఒక ఆఫీస్ ఓపెన్ చేసుకుని పెట్టుకున్నా సరే సపోర్ట్ చేసే ఫ్లాట్ ఇది. ఎందుకంటే ఇంచుమించు ఇందులో చాలా వరకు సిక్స్టీ సెవెంటీ వరకు అయితే కమర్షియల్గా వాడుతున్నారు ఆఫీస్ పర్పస్కి. మెయిన్ రోడ్డు మీద ఉంటుంది ఆర్టీసీ కాంప్లెక్స్. హాల్ దాటి కాస్త ముందుకెళ్తే స్ట్రేట్గా ఒక బెడ్రూమ్ వస్తుంది. ఫ్లాట్ అయితే ఓల్డ్ ఫ్లాటే కానీ మనకి క్వాలిటీ బాగుందండి. కాకపోతే డిజైన్ కానీ వుడ్ వర్క్ కానీ లేకపోతే కింద ఉన్న ఫ్లోరింగ్ కానీ ప్రజెంట్ ఉంటున్న ఫ్లాట్లో ఉన్న మోడర్న్ మోడల్ కాకుండా కొంచెం పాత మోడల్ అనిపిస్తుంది. ఫ్లోరింగు చిన్న చిన్న పలకల మోడల్ ఫ్లోరింగు క్వాలిటీగా ఉంటాయండి. ఈ బెడ్రూమ్కి అయితే వెరీ బిగ్ సైజులో ఒక బాల్కనీ, అదేవిధంగా ఇంకో బెడ్రూమ్ కూడా బాల్కనీ వచ్చింది. ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. బెడ్రూమ్ సైజులు బాగున్నాయి. కొన్ని మార్పులు చేర్పులు చేసుకుంటే అయితే క్వాలిటీ బాగుంది కాబట్టి బాగుంటుందండి. టీవీ యూనిట్ దానికి కాస్త ముందుకెళ్తే ఇక్కడ కూడా మరొక హాల్ అంత సైజులో డైనింగ్ కానీ దేనికైనా మనం యూజ్ చేసుకోవడానికి స్పేస్ ఉంది. రైట్ సైడ్లో మనకి కిచెన్ కనిపిస్తుంది. కిచెన్ సైజు కూడా మనకి లార్జ్ స్కేల్ అని చెప్పచ్చండి. సేమ్ వుడ్ వర్క్ చేస్తుంది, పాత మోడలు. కంప్లీట్గా మనం విండోస్ కానీ వుడ్ వర్క్ కానీ స్విచ్చెస్, కమోడ్స్, అవసరమైతే ఫ్లోరింగ్ కంప్లీట్గా తీసేస్తే లొకేషన్ ప్రైమ్ కాబట్టి చాలా హై క్లాస్గా ఉంటుంది. డైనింగ్ దగ్గర నుంచి కూడా ఒక బాల్కనీ వచ్చిందండి. టోటల్గా అయితే మూడు వైపులా బాల్కనీలు వచ్చాయి. ఇక్కడ కామన్ టాయిలెట్ వచ్చింది. ఇండియన్ మోడల్ కనిపిస్తుంది, మార్చుకోవచ్చు. అక్కడి నుంచి కాస్త ముందుకు వచ్చేస్తే మనకి ఇది బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ సైజ్ అయితే బాగుంది. ఫ్లోరింగ్ అయితే కాస్త మాసిపోయినట్టుగా టైల్స్ కనబడుతున్నాయి. వుడ్ వర్క్ కూడా కాస్త ఓల్డ్ మోడల్ అనిపించింది. ఫోర్త్ ఫ్లోర్లో అయితే లొకేట్ అయింది ఇది. దీనిపైన ఇంకో ఫ్లోర్ ఉంటుంది. రైట్ సైడ్లో మనకి చివరిలో అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి. బాత్రూమ్ సైజ్ అయితే లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. ఈ బెడ్రూమ్ కూడా మనకి అటాచ్డ్గా బాల్కనీ మోడల్ వచ్చింది. టోటల్గా అయితే మూడు వైపులా ఓపెన్ అయ్యింది. లొకేషన్ అయితే హైలైట్ అండి. కమర్షియల్కి వాడుకోవచ్చు. కార్ పార్కింగ్ ఉంటుంది. ఆ ఏరియాలో కార్ పార్కింగ్ దొరకడం అది గ్రేటు. కార్ పార్కింగ్తో లిఫ్ట్తో మనకి ఈస్ట్ ఫేసింగ్తో కాస్త ఓల్డ్ ఫ్లాట్ అనిపించినా సరే అది కొంచెం కన్స్ట్రక్షన్ బాగుంది కాబట్టి మ్యాక్సిమం మొత్తం తీసేసి అన్నీ కూడా మార్చుకుంటే మంచి ఫ్లాట్ కింద అయితే మనకు అందుబాటులోకి వస్తుంది. ప్రైస్ డీటెయిల్స్ అన్ని కూడా కిందన మూరైన ఉంటుందండి. దయచేసి గమనించి ప్రైస్ డీటెయిల్స్ అన్ని చెక్ చేయగలరు. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.